హలో అందరికీ, నేను Ramya. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే ఈ వీడియో దేనికోసము అని అంటే, మేమైతే సింహాచలం వెళ్దామని రెడీ అయ్యామన్నమాట. సరే సరదాగా బ్లాగ్ కూడా చేద్దాము, ఎప్పటికీ మెమొరబుల్గా చూసుకోవడానికి ఉంటుంది కదా అనేసి అయితే ఇంకా మన ఛానల్లో కూడా ఉన్నట్టుంటుంది. సో దానికోసం అయితే చేద్దాం కదా అని రెడీ అయ్యాను అనమాట. చేయడం అనుకుంటే సరిపోతుందో, దానికోసం కొంచెం ఎఫర్ట్స్ అయితే పెట్టాలి కదండి. సో మైండ్లో అనుకున్నాను ఎలాంటి సిచ్యువేషన్ అయినా బ్లాగ్ అయితే కంప్లీట్ చెయ్యాలి అని. సో ఇప్పుడైతే ఈరోజు మార్నింగ్ 4 o'clock అయితే లేచిపోయాను, చక్కగా రెడీ అయిపోయాను అనమాట. ముందు నేను రెడీ అయితేనే కానీ మొత్తం రెడీ అవ్వదు, ఎందుకంటే నేను రెడీ అవ్వడమే టైం పడుతుంది, మా హస్బెండ్ మళ్ళీ తిడతారనేసి నైట్ చెప్పేశారు ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపో చాలా తొందరగా అనేసి అయితే ఇంకా ఎర్లీగా వెళ్ళొచ్చేద్దాము ఎండ రాకముందే, అప్పుడు మనకి పిల్లలు కూడా బాగుంటారు, సమ్మర్ కదా అసలే ఎండ ఎక్కువ అవ్వకుండానే వచ్చేయచ్చు మళ్ళీ ఇంటికి అనేసి. సో ఇప్పుడైతే బ్యాగ్ సర్దేస్తున్నాను అనమాట. పిల్లలకు కావాల్సినవి బాగా నెససరీ అనేవి పెడుతున్నాను. ఎండలో వెళ్తే కనుక మా బుడ్డిదానికి క్యాప్, స్కార్ఫ్ పెట్టాను, చెమటలు పెడితే తుడుచుకోవడానికి ఎక్కడైనా కూర్చున్నప్పుడు. ఇంకా పిల్లలు తినడానికి అయితే ఇంట్లో చెకోడీలు, మిక్సర్ ఉన్నాయి, అవి అయితే పెట్టేశాను. సో ఎన్ని కొన్నా ఎన్ని పెట్టినా మనం బయటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి కొనకుండా ఉండం కదా. సో కాకపోతే సేఫ్ సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈ సబ్జా గింజలు కూడా ఎలాగో 4కి లేచాను కాబట్టి అవి కూడా చక్కగా నానబెట్టేశాను. 6 అయిన టైము చక్కగా నానిపోయి ఉన్నాయి. ఒక వాటర్ బాటిల్. ఇంకా మావాడు కూడా ఎర్లీ మార్నింగ్ లేచిపోయాడు. ముందు 4 రోజుల నుంచి అడుగుతున్నాడు, అమ్మ ఎప్పుడు వెళ్దాము గుడికి, ఎప్పుడు వెళ్దాము అనేసి. సో ఇంకా గుడికి అనేసరికి చక్కగా లేచిపోయాడు, చక్కగా రెడీ అయిపోయాడు అనమాట. వాళ్ళ డాడీ తలకు స్నానం చేయించేశారు, నేనేమో స్నానం చేసేసి ఇంకా పిల్లలకైతే పాలు ఇచ్చేసి ఇంకా మేము కూడా కాఫీ తాగేసి బయలుదేరిపోదాం అనుకున్నాం అనమాట. టిఫిన్ అయితే దర్శనం అయిపోయాక తిందాము, అంటే లాంగ్ కదా, కొంచెం కాఫీ అయితే కొంచెం పడితే బాగుంటుంది కదా అనేసి అయితే కాఫీ అయితే కలిపేస్తున్నాను. ఇంకా మా పిల్లల్ని అయితే మా వాడైతే పాలు తాగమని బాగా బతిమాలేసుకోవాలి. సో ఇప్పుడైతే తీయగలిగాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని ఏం ఆలోచించలేదు. సో బ్లాగ్ అయితే రెడీ స్టార్ట్ చేసేసాను అనమాట. అక్కడికి వెళ్ళి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే కన్ఫర్మ్గా బ్లాగ్ అయితే కంప్లీట్ చేయాలి, వీడియో అన్ని చూపించాలి అని అనుకున్నాను. సో మెయిన్ టార్గెట్ అయితే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే దర్శనంకి వెళ్ళేటప్పుడు అయితే మొబైల్ తీసేసుకుంటారు కదా, సో అక్కడైతే కొంచెం తీయడానికి అవ్వలేదన్నమాట. మా బుడ్డిది నన్ను ఎత్తుకోమని వచ్చేసింది. ఇంకా రస్కులు అనేసరికి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టమో, సో నాకు ఇవి నాకు ఇవి అని చెప్పి పట్టుకుంటుంది రస్కాలు చూసిన వెంటనే. ఇది అసలు ఈ వీడియో సాటర్డేది అనమాట. ఈ సాటర్డే వెళ్ళాం మేము, అప్పుడు తీసిన వీడియో ఇప్పుడైతే పెడుతున్నాను. ఎందుకు అని అంటారా, నాకైతే ఎడిటింగ్ చేసే ఇది నెక్స్ట్ ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చే ఖాళీ అస్సలు లేదనమాట. ఇంకా మా పిల్లలతో అసలు అవ్వట్లేదు. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పిల్లలు ఇంచుమించు ఒక 4-5 టైమ్స్ నన్ను డిస్టర్బ్ చేశారు. సో ఉండండిరా అనేసి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, అంటే ల్యాక్ చేయకూడదు కదా వీడియో కూడా. సో అందుకనేసి అయితే ఇంక చక్కగా కాఫీ కలిపేసి నలుగురుము తాగేసాము, పాలు కాఫీ. ఇంకా మా బుడిదాన్ని కూడా రసగుల్లా అవి ఇచ్చేసి దింపేశాను. ఇంకా మా ఇంట్లో అయితే మేము నలుగురమే ఉంటాం కాబట్టి సో ఇంక ఎక్కడికి వెళ్ళినా మేము నలుగురమే, మా అత్తయ్య వాళ్ళు వేరే ఊర్లో ఉంటారనమాట. సో నేనైతే ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా, కాఫీ వడకడుతున్నాను, ఎందుకంటే మేగడ వచ్చేస్తుంది కదా అని. సో కానీ కాఫీ ఒక ఎమోషన్ కదా, నిజంగా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ కాఫీ చాలా మందికి అలవాటు కదా, నాకైతే అలవాటు లేదు, కానీ ఒక్కోసారి బాగా ఇంట్రెస్ట్గా తాగాలనిపిస్తుంది. సో ఇప్పుడైతే మీలో ఎంతమందికి కాఫీలో రస్కులు ముంచుకుని తినడం ఇష్టం చెప్పండి. నాకైతే అస్సలు ఇష్టం లేదు. నాకు పాప బాబు పుట్టినప్పుడు ఫస్ట్ అవే కదా కాఫీ రస్కులే, ఒక 1 మంత్ అంతా అవే పెడుతూ ఉంటారు. సో అప్పుడు నాకు అలవాటు అయిందనమాట. అప్పుడేమో తినలేక తినలేక తినేదాన్ని, ఇప్పుడు తినాలనిపించి తింటున్నాను అనమాట. అప్పుడు ఇంకేం పెట్టరు కదా, అవే కదా పెడతారు. ఇంక ఇప్పుడు దీనికైతే మా హస్బెండ్ కూడా కూర్చోమంటున్నాను అనమాట. ఇంకైతే నలుగురము కూర్చుని పోయాము. మా బుడ్డిదానికి ఏమీ చెప్పక్కర్లేదు, చక్కగా అన్నీ బాగానే తినేస్తుంది. అంటే పాలు రస్కు ఇలా చూసారా ఊదుకుని ఊదుకుని తింటుంది. ఇక మా వాడికైతే ఈ పాలు తాగాలి అని మంచి మంచివి ఎక్కువ అనమాట. ఫుడ్ బాగా జంక్ ఫుడ్ అయితే బాగా ఇష్టపడతాడు, బిర్యానీలు నూడిల్స్లు అవి అయితే బాగా వెళ్ళిపోతాయి. ఈ పాలు తాగాలంటే ఇంక బతిమాలుకోవాలి. సో ఇంక నాకులాగా మేగడ వచ్చిందంటే అస్సలు ఇష్టం ఉండదు. నేనైతే ఎంత బాగా వడకట్టానో కానీ ఎలా వచ్చిందో తెలియదు, మేగడైతే వచ్చేసింది. నా ఒకేసారి నాకు వామిటింగ్లో వస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది మేగడ ఇష్టం ఉండదు, నాకు ఒక కమెంట్ అయితే చేయండి. సో ఇంకా పక్కన వాళ్ళ మీద బాగా ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా మా బుడ్డాన్ని కూడా చక్కగా రెడీ చేసేసాను. ఇంకా సమ్మర్ వేర్ ఇంకా బయట ఎండలా ఉంటుంది కాబట్టి ఇంక ఫ్రాక్స్ పట్లంగా అవేం వేయకుండా ఇలాగ టీ షర్ట్ షార్ట్ అయితే వేసేసాను. అంటే కంఫర్ట్గా దానికి కంఫర్ట్గా ఉంటే మనం కూడా బాగా ఉండగలము, కొంచెం ఎత్తుకోవడానికైనా దానికి బాగుంటుంది అనేసి అయితే ఇలా రెడీ చేస్తాను. పిలకలు వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మా హస్బెండ్ ఏమో పిలకలు వద్దులే ఇలాగే బాగుంది డ్రెస్కి ఇలా ఉంటేనే బాగుంటుంది అనేసి అన్నారు. ఇంకా చక్కగా అయితే ఇలా వేసేసి ఇంత బాగా రెడీ చేయించుకుంటుందో తెలియదు. ఎక్కడికైనా బయటికైనా చాలు తక్కువని షూస్ చెప్పులు బొట్టు అన్నీ చక్కగా, మామూలుగా అయితే అసలు పిలకలు వేయనివ్వదు, జుట్టు తీయనివ్వదు. ఇంకా బయటికి వెళ్తాము అని తెలిస్తే చిక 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 చికమని అన్నీ చేయించేసుకుంటుంది నా దగ్గర ఉండి. అదన్నమాట. చిన్నపిల్లలు ఎవరైనా అంతే కదండి, బయటికి వెళ్తాము అని అంటే ముందుగానే రెడీ అయిపోద్ది మా బుడ్డిదైతే. ఇంకా సింహాచలం అడుగు పెట్టిన తర్వాత కూడా మాకు చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా జరిగింది ఏంటనేది మీకు మొత్తం ఈ ఫుల్ వీడియోలో అర్థమైపోతుంది. సో ఇంక నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో ఇప్పుడైతే అంతా రెడీ అయిపోయామన్నమాట. మా బుడ్డిది రోజు స్నానం చేసింది వెంటనే దేవుడికి దండం పెట్టుకునే అలవాటు. సో నేను చెప్పకుండానే ఫస్ట్ ఆఫ్ ఆల్ తనే వచ్చేసి దేవుడికి దండం పెట్టుకుంటుంది. అది కనిపించలేదని చెప్పి ఇంత దూరం వచ్చిందనమాట. సో ఇంక నేను దగ్గరికి తీసుకెళ్ళి దండం పెట్టుకోమని చెప్పేశాను. ఇంకా మెయిన్గా అయితే మా బుడ్డిదానికి డైపర్స్ మర్చిపోయాను. డైపర్స్ వేసేసి డైపర్ బ్యాగ్లో పెట్టుకున్నాను, ఎందుకైనా సేఫ్ సైడ్గా మంచిది కదా. సో ఇంకా మా బాదు బాబు చూసారా, నేను కొత్తగా యూట్యూబ్ కోసం అనేసి అయితే ట్రైపోడ్ స్టాండ్ ఒకటి బుక్ చేసుకున్నాను. సో అదైతే కొంచెం మాకు బాగా యూజ్ అవుతుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి ఎక్కడ కొన్నాను ఎంత అనేసి. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా వీడియో ఆన్ చేయగానే చాలు ఇంకా బయటికి వెళ్తున్నాం అనేసి అయితే ఇంకా టకటక మనం బాగా చెప్పేస్తారు. ఇంకా మేమైతే పిల్లలతో టిఫిన్ చేయలేదు కాబట్టి మేము తినకపోయినా పోర్లేదు, కానీ పిల్లలకి కావాలి కాబట్టి సో ఇంకా మిస్టర్ టిఫిన్స్ అని మా ఇంటి దగ్గర ఉండే చిన్న హోటల్లో అయితే టిఫిన్ తీసేసుకొని మా ఇంటి అగనంపూడి నుంచి గాజువాకకి ఆటో ఎక్కేసామన్నమాట. సో ఆటో ఎక్కేసిన తర్వాత మా పిల్లలేమో టిఫిన్ కావాలి అని గోల పెట్టారు. సర్లే కదా, బాగానే ఖాళీగా టైం దొరికింది, మళ్ళీ మనం బస్ ఎక్కుతామో ఆటో ఎక్కుతామో తెలియదు కదా, ఇప్పుడైతే తినిపించేయంటే మా హస్బెండ్ చక్కగా తినిపించేస్తున్నారు. నేనేమో వీడియో కవర్ చేస్తున్నాను అనమాట. పిల్లలు అంతే కదండి, ఇంట్లో ఉన్నప్పుడు టిఫిన్ తినమంటే తినరు, ఇంకా బయటికి వెళ్తే అప్పుడే తింటానంటారు. ఇంకా సర్లే కదా అని పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళు తింటే మనం తిన్నట్టే కదా. ఇంకా అలా చూస్తూ ఉంటే అక్కడి నుంచి మళ్ళీ వేరే ఆటో ఎక్కి డైరెక్ట్ సింహాచలం వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి సింహాచలం అయితే వచ్చేసాము. ఇంకా వెళ్ళడంతోనే మా హస్బెండ్ అయితే నాకు మల్లెపూలు కొనేస్తారు. పువ్వులు పెట్టుకుని దేవుడి దగ్గరికి వెళ్ళడం అనేది కొంచెం ఫార్మాలిటీ కాబట్టి సో పువ్వులు అయితే కొనేసాము. 350 రూపాయలు అంట. చూసారు కదా, చాలా ప్లెజెంట్ మైండ్, ప్లెజెంట్ వాతావరణం, కొండలు చాలా బాగుంది. ఇక్కడైతే కొత్తగా రోడ్డు అది చాలా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. కిందంతా చాలా నడవడానికి అస్సలు బాగాలేదన్నమాట. ఫస్ట్ అయితే దర్శనం కొండ మీదకి వెళ్ళాలి కాబట్టి మేమైతే కొండ మీదకి టికెట్, బస్ టికెట్ అంట. సో అక్కడ చాలా పెద్ద లైన్ ఉందనేసి అయితే మేము అక్కడ నుంచి కారు అదే వ్యాన్ ఉంటుంది కదా, కార్ టైప్ ఉంది, అది బుక్ చేసుకుని అక్కడి నుంచి కొండ మీదకి వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ మొబైల్స్, నెక్స్ట్ ఇంకా బ్యాగ్స్ అవన్నీ ఇచ్చేసాము. సో నేనైతే చిన్న వీడియో చేద్దాం రా అనేసి అయితే మా హస్బెండ్ పిలుస్తున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. సో ఇంకా పై కొండ మీదకి వ్యాన్లో వెళ్ళేసాము కదా, ఇంక వెళ్ళి వచ్చేసిన తర్వాత దర్శనం అయిపోయింది. ఇది కొండ మీద వీడియో అనమాట. సో చాలా బాగా అయింది దర్శనము. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్పులు, మొబైల్స్ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళారు. నేను ఇక్కడ ఉంది చిన్న వీడియో కవర్ చేసేస్తాను అనమాట. సో నాకైతే ఐస్ క్రీమ్ తినాలనిపించింది. మా హస్బెండ్ అడుగుతూ ఉన్నాను ఐస్ క్రీమ్ కొనమనేసి అయితే. ఇంకా మా వాడు ఎప్పుడు ఎందుకు ఏడుస్తాడో తెలియదు, ఏదో కారణం చెప్పి ఏడుస్తూనే ఉంటాడు. సో ఇంకా మ్యాంగో ఐస్ క్రీమ్ తేగనే పిల్లలిద్దరికి ఏం తీసుకుంటే మా వాడికి ఐస్ క్రీమ్ నచ్చలేదంట. సర్లే కదా అని నేను తినేసాను. చాలా బాగుంది మ్యాంగో ఐస్ క్రీమ్. ఇంట్లో ఉన్నప్పుడు తినాలనిపించకపోయినా ఇలా ఎండల్లో వచ్చినప్పుడు కన్ఫర్మ్గా తినాలనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టం, మ్యాంగోస్ అంటే ఇష్టం, ఇంకా అందులో మ్యాంగో ఐస్ క్రీమ్ అంటే ఇంకా ఇష్టం అనమాట. మాకైతే చాలా బాగా దర్శనం జరిగిందండి. మేము సాటర్డే వచ్చాము కాబట్టి చాలా మంది ఉన్నారు. కాకపోతే ఎర్లీగా బయలుదేరిపోవడం వల్ల మేము చాలా ఈజీగానే ఇంటికి 12 కల్లా ఇంటికి వచ్చేసాం అనమాట. 1 అవర్ జర్నీ చేసుకుని కూడా మేము దర్శనం అయిపోయి వస్తున్నప్పుడే కొంతమంది వెళ్తున్నారు. సో వాళ్ళు అప్పుడు వెళ్తున్నారు. చాలా రష్ అయితే ఉంది. సో మీరు వెళ్ళాలి అని అనుకుంటే సాటర్డే సండే కాకుండా మిగిలిన డేస్లో సింహాచలం వస్తే చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే చాలా జనం ఉంటారనమాట. సో మా వాడైతే బొమ్మ కొనిపించేసుకున్నాడు, చూసారు కదా. ఇంకా నేనైతే అలా అన్నీ చూపించడానికి ట్రై చేస్తున్నాను మా బుడ్డి దాన్ని పట్టుకుని. ఇదంతా ఒక మెమొరబుల్గా ఉంటుంది కదండి ఎప్పటికైనా సరే. సో ఇదంతా నేనైతే ఎప్పటికీ మిస్ అవను. సో అందుకనే ప్రతి మూమెంట్ నేను క్యాప్చర్ చేయాలనుకునే సో మెయిన్ టార్గెట్ నేను ఛానల్ పెట్టడం కూడా దానికోసమే పెట్టేశాను. సో ఇక్కడైతే దివీస్ ల్యాబొరేటరీ వాటర్ ట్యాంకర్ అనమాట. సో ఇది ఒకప్పుడు మా హస్బెండ్ చేసిన కంపెనీ అనమాట. సో దానివల్ల ఇక్కడ వాటర్ ఎలా ఉంటాయో చూద్దామని తాగాము. చాలా బాగున్నాయి వాటర్, ప్యూరిఫైర్ బాగా చేస్తున్నారు. సో మా హస్బెండ్ అయితే నీ కంపెనీ చేసిన కంపెనీ అయినా వాటర్ తాగుతున్నావు అని నేను ఇక్కడ ఇచ్చేస్తున్నాను. మా వాడైతే ఇంక బొమ్మతో సరదా పడిపోతున్నాడు. ఇక్కడైతే చక్కగా తినడానికి జాంకాయలు అని వేడి వేడిగా టిఫిన్స్ అని కొండ మీద అనమాట చాలా బాగా ఇస్తున్నారు. సో ఇంకొంతసేపు ఇక్కడ ఉండి మేము టిఫిన్స్ తెచ్చుకున్నాము. పైకి చాలామంది మొబైల్స్ తెచ్చుకున్నారండి. మాకైతే మొబైల్ తెచ్చుకోంటే భయం వేసింది, పిల్లలతో ఎక్కడ ఆపేస్తారేమో అనేసి. కానీ అయితే చాలామంది తెచ్చేసుకున్నారు. సో నాకైతే కొంచెం భయం వేసింది, లేదంటే చాలా వీడియో మిస్ అయిపోయినా అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే తిరిగి రిటర్న్ అయిపోతున్నాము. సో అదన్నమాట. చూసారు కదా, తిరిగి రిటర్న్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అయిపోయి చక్కగా రిలాక్స్ అయిపోయాము. సో అది ఈ సింహాచలం ఫుల్ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.